చూసారు కదా, స్టార్టర్స్‌లోనే ఇన్ని ఐటెమ్స్ ఉన్నాయి. ఇంకా ఇంకా చాలా ఐటెమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా వచ్చేసరికి చెఫ్ స్పెషల్ అన్నమాట ఐటెమ్స్. టేస్ట్ చేసేసి ఎలా ఉంది ఏంటి అన్నది అయితే మీకు రివ్యూ ఇస్తాను. ఇది వచ్చేసరికి చికెన్ టిక్కీ చికెన్ అన్నమాట. నేను టేస్ట్ చేయబోతున్నాను. ఇందులో వేసిన మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా చక్కగా తెలుస్తుంది తింటుంటే.
చాలా సాఫ్ట్గా ఉంది.
Yeah, next item Chicken gulati అని.
Chicken gulati.
ఇప్పుడు చికెన్ గులాటీ కూడా తినేసి ఎలా ఉందో చెప్పేస్తాం. It's so yummy also. It's very very nice. ఇది వచ్చేసి మనకి prawn stick.
Prawn stick.
Different different names అని ఇక్కడే వింటున్నారు కదా మీరు.
అంటే యూజువల్గా ప్రాన్ అనగానే round round texture, only one కలరే చూస్తారు.
వారాహి యా, ఇది డిఫరెంట్ అన్నమాట. ఇది వారాహి స్పెషల్ స్పెషల్ ఇది అనేసి చెప్పుకోవచ్చు.
అంటే
స్టార్టర్స్లో ప్రాన్స్ చూసారా ఎలా ఉన్నాయో. స్టిక్ ఒక 3 ప్రాన్స్ని అలా ఒక స్టిక్కి పెట్టేసి చేస్తారు. చూడ్డానికైతే it's excellent, but tasting ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూసేద్దాము.
actual this is actual single prawn.
Yeah, big size prawn.
Yes, మన రెస్టారెంట్ బేస్ వచ్చేసి big size prawn, okay single prawn ఎలా.
Okay, my god, ఇది ఓన్లీ సింగిల్ ప్రాన్ అంటండి. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా యూనిక్గా ఉంది. అలా నోట్లో పెడుతుంటే
అంటే పిల్లలకి చాలా జనరల్గా సాఫ్ట్గా like fish and prawns తినడం హెల్దీ, కానీ వాళ్ళు తినరు కాబట్టి ఇలా కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేసి.
yeah అండ్ స్పైసీ కూడా అంతేమీ లేదు, పిల్లలు కూడా హ్యాపీగా తినవచ్చు. సో ఇప్పుడు వచ్చేసరికి మన చెఫ్ స్పెషల్ అన్నమాట, స్పెషల్ డిష్ ఇది. టేస్ట్ చేసేసి ఎలా ఉందో చెప్పేస్తాను ఇది కూడా. ఇప్పుడైతే నేను అంగారా పన్నీర్ ట్రై చేయబోతున్నాను, టేస్ట్ చేస్తున్నాను.
This యాక్చువల్గా వెజిటేరియన్స్ మీట్ ఇది.
ఎలా Okay, paneer.
Usually we call paneer as a vegetarian meat.
Yeah yes, non veg వాళ్ళకి చాలా ఐటమ్స్ ఉంటాయి అండ్ వెజ్ వాళ్ళకి కూడా తగ్గేదే లేదు అన్నట్టుగా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఐటమ్స్ని అయితే. ఒక్కొక్కటి ఒక్కొక్క type of feel and taste కూడా వస్తుంది.
అంటే వెన్ నలుగురు ఫ్రెండ్స్ వచ్చినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఎంజాయ్ చేయాలి అంటే.
Yeah ఎస్. సో అసలు టేస్ట్ గురించి అయితే నెక్స్ట్ లెవెల్ అండి, లిటరల్లీ అసలు.
So thank you, thank you very much for that. మా చెఫ్ ఎక్కువ నార్మల్ డిషెస్ కన్నా కూడా చెఫ్ స్పెషల్స్ అంటే హ్యాపీగా ఉంటారు వాళ్ళు, ఎందుకంటే the unique taste అని చూపించగలరు వాళ్ళు.
యా, అండ్ ఎస్, ఈ పన్నీర్ కూడా చాలా సాఫ్ట్గా and
You try with green chutney. అది యాక్చువల్గా tandoori item ఎప్పుడు గ్రీన్ చట్నీ అండ్ సలాడ్తో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది యాక్చువల్లీ.
yeah yeah yes. So అసలు పన్నీర్ కూడా మంచిగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
నెక్స్ట్ లెవెల్ అన్నమాట పన్నీర్ అయితే. నాకు అసలు ఇది నాకు నాన్ వెజ్ తిన్న ఫీల్ రావడం లేదు.
అంటే ఆ ఫ్లేవర్స్ అలా మిక్స్ అవుతాయి అన్నమాట.
ఎస్.
అంటే వెజ్ వాళ్ళకి జనరల్గా వచ్చిన వాళ్ళకి మాకేమీ లేదా ఎక్కువ నాన్ వెజిటేరియన్స్ కన్నా ఫీల్ అవుతుంటారు జనరల్గా రెస్టారెంట్స్కి వచ్చినప్పుడు.
యాహ్! అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది అసలు the best అసలు.